Welcome to Neti Charithra News channel.
Shahpur గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను షాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గతంలో ఉప సర్పంచ్గా పోటీ చే పోటీ చేసి గెలిచి షాపూర్ గ్రామానికి నా శాయశక్తితో కృషి చేశాను. తర్వాత ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు షాపూర్ గ్రామ తరఫున అందరి ఆశీస్సుతో సర్పంచ్గా గెలిపించి నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తు, నా పేరు అమందు భోజారాం అను నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీరు గ్రామ ప్రజలు అత్యధికంగా ఆ భారీ మెజార్టీతో నన్ను ఓట్లేసి ఆశీర్వదిస్తారని నేను షాపూర్ గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. అట్లాగే మళ్ళీ గ్రామంలో మంచి నీటి కొరత లేకుండా పారిశుద్ధ్యం మంచి శుభ్రంగా ఉంచడం వల్ల ఉంచుతాను, ఆ విధంగా పనిచేస్తాను. మళ్ళీ ఒకవేళ సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఎక్కడ లేకున్నా కానీ అక్కడ పై పై ప్రజాప్రతినిధులతో పోరాడి అక్కడి నుంచి నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను అని. మళ్ళా ఎటువంటి పింఛన్స్ ఎవరికైనా లేకుంటే అక్కడి అటువంటి ఆఫీసర్లతోటి చర్చించి మంజూరు చేయమని కోరుకుంటా అని గ్రామ ప్రజలకు విన్నవిస్తున్నాను. షాపూర్ గ్రామంలో బడుగు బలహీన వర్గాల వారికి అండదండగా ఉంటూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ రేషన్ కార్డు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ అవన్నీ మా కాంగ్రెస్ ప్రభుత్వము పైన ఉన్నది. దానికి మా వినయ్ అన్నగారి అండదండలతో ప్రతిదీ సమస్య తెలుసుకొని అన్నగారికి విన్నవించి మా షాపూర్ గ్రామానికి నిధులు మంజూరు చేయమని కోరుకుంటా. దీనికి అన్నగారి ఆశీస్సులు మాకుంటాయి. మా ఆశీస్సుల ద్వారా షాపూర్ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్క పని చేసి పెడతా. వృద్ధాప్య పింఛన్లతో సహా ప్రతి ఇంటి విషయాలు కూడా సంక్షేమ పథకాలు అన్నీ అన్నీ ఆచరిస్తా, అన్నీ నెరవేరుస్తా. పై అధికారులతో చర్చించి గ్రామ సమస్యలని తెలుసుకొని వాళ్లకు విన్నవిస్తా. దీనికి మీ గ్రామ తరఫున నాకు అందరూ సహకరించి అమందు భోజారామాను నేను కత్తెర గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నా. అందరూ దీవించాలని దయచేసి దండం పెట్టి చెప్తున్నా. సర్పంచ్గా గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి. అందరి ఆశీస్సులతో నన్ను అత్యధిక మెజార్టీతో షాపూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకొని నన్ను ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను.
Thanks for watching. Like, share and subscribe.